Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అలానే ఫ్రెండ్స్, ఈ రాధ కృష్ణార్పణం అనే స్టోరీ వన్ ఇయర్ బ్యాకే స్టార్ట్ చేయడం జరిగింది. ఒక ఎనిమిది ఎపిసోడ్స్ మాత్రమే ఇచ్చి హోల్డ్ చేయడం జరిగిందండి. కాబట్టి ఈ స్టోరీ కంటిన్యూగా ఎయిట్ పార్ట్స్ మీకు కనిపించవు. కాబట్టి నేను డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నానండి. అందులో ఫస్ట్ నుండి ప్రజెంట్ ఎపిసోడ్ వరకు అన్ని ఎపిసోడ్స్ ఆర్డర్ వైజ్గా ఉంటాయి. కొత్తగా చూస్తున్న వాళ్ళు కానీ ఆల్రెడీ వన్ ఇయర్ బ్యాక్ దీన్ని చదివిన వాళ్ళు కానీ ఒకసారి ఆ ఎపిసోడ్స్ని రెఫర్ చేసుకుంటే మీకు స్టోరీ కంటెంట్ అనేది అర్థమవుతుంది. అలానే ఎందుకో తెలియదు కానీ ఈ స్టోరీకి వ్యూస్ చాలా తక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ చెప్పాను, నా వర్క్స్ కొంచెం తగ్గిన తర్వాత రోజుకి టూ ఎపిసోడ్స్ ఇస్తానని. దయచేసి కాస్త అర్థం చేసుకోండి. ఈ స్టోరీని మీరు మిస్ చేసుకున్నారంటే చాలా మంచి స్టోరీని చదవడం మిస్ చేసుకున్నట్టే అండి. స్టోరీ చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం ఇరవై నాలుగవ భాగం. నువ్వు ఊరు వెళ్తావేమోనని నీకోసం లగేజ్ ప్యాక్ చేసి పెట్టాను. సరే అవన్నీ తీసి సర్దేస్తాను అంటూనే రాధీ అని పిలుస్తుంది రమ రాధికని. తనెందుకమ్మా అన్నాడు విసుగ్గా సంజయ్. ఏ పైనైనా అదైతే చాలా బాగా చేస్తుందిరా. ఒక్కదాన్ని ఎలా సర్దమంటావు? మీ చెల్లెలా పనికి పనికిరాదు. అది సరే కానీ నువ్వు ఇక్కడే ఉంటే మరి సరయు సంగతి ఏంటి అని అడిగింది రమ. సరయు అమెరికా వెళ్తుందమ్మా, ఒక నెల రోజుల వరకు రాకపోవచ్చు. అందుకే ఈలోపు ఇక్కడ పనులున్నాయి, అవి కంప్లీట్ చేసుకుందామని. తొందరగా పెళ్లి చేసుకోవచ్చు కదరా, పాపం ఫోన్ చేసినప్పుడల్లా మీ అబ్బాయి పెళ్లికి ఒప్పుకోవట్లేదు అని ఒకటే బాధపడుతుంది అంటూ ప్యాక్ చేసిన లగేజ్ మొత్తం సర్దుతూ అడుగుతుంది రమ. నేను దాచిపెట్టుకున్న డబ్బుతో ఓన్గా హాస్పిటల్ కట్టాలన్నది నా కోరికమ్మా. అది పూర్తయ్యే వరకు నేను పెళ్లి చేసుకోలేను. అదేంట్రా అలా అంటావు? పెళ్లి చేసుకుంటే మినిస్టర్ గారే నీకు పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టిస్తాడు కదా. ఒకరిస్తే తీసుకున్న దానికి నా కష్టంతో సంపాదించుకున్న దానికి చాలా తేడా ఉంది కదమ్మా. అందుకే నాకు ఆయన సపోర్ట్ కావాలి, అంతేకాని దాన ధర్మాలు అవసరం లేదు అన్నాడు సంజయ్. కొడుకు మనస్తత్వానికి నవ్వుకొని కిందికి వెళ్ళిపోయింది రమ. ఇంట్లో అందరూ ఉన్నప్పుడు రాధికతో మాట్లాడడం కుదరదు. ఇంట్లో ఎవ్వరూ లేనప్పుడు వీలు చూసుకుని తనతో మాట్లాడాలనుకుంటూ ఏదో పని మీద బయటకు వెళ్ళిపోయాడు సంజయ్. ఇంతలో రాధిక రాధిక అంటూ కేకేసింది రమ. ఏంటత్తయ్యా అంటూ రాగానే, సంజయ్ బట్టలన్నీ సర్ది పట్టాలమ్మా, కాస్త సాయం చేస్తావా? మరి బావా?
వాడిప్పుడే బయటికి వెళ్ళాడు, రాత్రి కానీ రాడు. సరే అత్తయ్య, పద వెళ్దాం అంటూ రమతో పాటు సంజయ్ గదికి వెళ్ళింది రాధిక. గదిలో ఉన్న ప్రతి వస్తువులు పరిశీలనగా చూస్తూ, బావకి ఎలా ఉంటో నచ్చుతుందో చెప్పత్తయ్యా, అలా ఈ రూమ్ మొత్తం సర్దేస్తానంది. వాడికి రూమ్ ఎప్పుడూ సింపుల్గా ఉండాలి రాధి, హెవీగా ఉంటే నచ్చదు. లైట్ కలర్స్ అంటే ఇష్టపడతాడు. అన్నిటి నుంచి రూమ్ శుభ్రంగా ఉండాలి. ఖచ్చితంగా టేబుల్ మీద ఒక పుస్తకమైనా ఉండాలి. పుస్తకమా? ఎందుకత్తయ్యా? వాడికి నిద్రపోయే ముందు కాసేపు పుస్తకం చదివి చదువు పడుకోవడం అలవాటు. అలాగా అనుకుంటూనే ఆవిడ చెప్పేవన్నీ శ్రద్ధగా వింటూ లగేజ్ కాకుండా కపోర్డ్స్ అన్నీ కూడా శుభ్రం చేసి పెట్టింది రాధిక. అత్తయ్య, కర్టన్స్ కూడా మార్చేద్దామా? వేరేవి లేవే, తీసుకురావాలి. వాడెక్కువగా ఇక్కడ ఉండడు కదా అని ఒక్కటే తీసుకున్నాను. బావొచ్చేసరికి రాత్రి అవుతుందన్నావుగా అత్తయ్య, ఇప్పుడు వెళ్ళి తీసుకో. ఇప్పుడు మనం ఖాళీగానే ఉన్నాం కదా. నవ్వుతూ, ఇంట్లో ఒక్కదానివి బోరుగా ఉందా రాధి అని అడిగింది రమ. అది కాదు, ఇక నాకేమీ తెలియదు కదా, అలా చూసినట్టుంటుందని. సర్లే పద వెళ్దాం అంటూ రూమ్ సర్దడం అయిపోవడంతో రాధికని తీసుకుని బజారుకి వెళ్ళింది రమ. ఇదిగో రాధిక, ఈ ముగ్గు చూడు ఎలా ఉందో అంటూ తను నేర్పించిన ముగ్గును చూపిస్తూ రాధికను అడిగింది గౌతమి. బాగుందండి, కానీ ఈ గీతలు ఇలా కాదు, ఇలా వంపుగా వేస్తే ముగ్గు ఇంకా అందంగా ఉంటుందని చూపించింది రాధిక. నీలాగా నేను ముగ్గు వెయ్యలేనేమో అని దిగాలుగా గౌతమి అంటే, నేర్చుకుంటే ఎవ్వరైనా వేయగలరు, నేను మీకు ప్రాక్టీస్ చేయిస్తాను అంటూ నిదానంగా తన చేత్తోనే దిద్ది చూపించింది. అప్పుడే లోపలికొచ్చిన సాకేత్, ఏంటి గౌ, నీ ముగ్గు ప్రతాపమంతా పాపం రాధిక మీద చూపిస్తున్నావా అని అల్లరిగా అడగ్గానే, బావా ఎందుకలా అంటావ్ అని రాగం తీసింది గౌతమి. నిజమే కదా, చూడు నువ్వు వేసిన ముగ్గు ఈస్ట్కి ఒకటి వెస్ట్కి ఒకటి పోయింది అని నవ్వుతుంటే తన ముగ్గును చూసుకుని ఏడుపు మొహం వేసింది గౌతమి. రాధిక చిరుకోపంగా, ఏంటి చిన్నబావా నువ్వు, గౌతమి నిజంగానే ముగ్గు చాలా బాగా వేసింది. ముగ్గులు అస్సలు రాని వాళ్ళకి స్టార్టింగ్లో ఇలానే ఉంటుంది, తర్వాత చాలా బాగా వేస్తారు. నువ్వు చిన్నపాప మాటలేమీ పట్టించుకోకు గౌతమి అంటే, నిజంగానా అంటూ కళ్ళు తుడుచుకుంది. నీ ఏడుపు చూడలేక అలానే చెప్పాలి అని సాకేత్ అనగానే, బావా అబ్బా ఏం నోరే బాబు, ఆ నోట్లో కావేరీ నది మొత్తం పట్టేలా ఉంది. పో బావా, నువ్వుంటే నేనేం నేర్చుకోను అంటూ బుక్ తీసుకొని ఏడుపు ముఖంతో కోపంగా వెళ్ళిపోతే, ఎందుకు బావా తనని ఏడిపిస్తున్నావని నెమ్మదిగా అడిగింది రాధిక.
నిజం చెప్పనా రాధి, అది నవ్వడం కంటే ఏడిస్తేనే దాని ముఖం ముఖంలా ఉంటుంది అనగానే, పాపం బావా అలా అనకు, నీకు దాని గురించి తెలియదు రాధి, దాని బాబు ఏదో పెద్ద ప్లాన్తోనే దాన్ని ఇక్కడ ఉంచాడు నవ్వుతూ. కానీ గౌతమి చాలా అమాయకురాలు బావా, అందరినీ ఇలా గుడ్డిగా నమ్మకూడదు రాధి, నువ్వు మంచిదానివి కాబట్టి నీకందరూ అలా అనిపిస్తున్నారు. నువ్వు చెప్పావు కదా, ఇక నమ్మన్లే బావా అని నవ్వితే, గుడ్ గర్ల్, నువ్వెళ్ళి నాకోసం మంచి కాఫీ తీసుకొస్తావా? ఇప్పుడే తెస్తా అని చెప్పి రెండు నిమిషాల్లో స్ట్రాంగ్గా కాఫీ తెచ్చిచ్చింది రాధిక. అదేంటి నువ్వు తెచ్చుకోలేదా? నేను తర్వాత తాగుతాలే. మళ్ళీ ఏం తాగుతావులే, ఇదే షేర్ చేసుకుందాం అంటూ సాసర్లో వేసి ఇవ్వడంతో ఇద్దరూ పక్క పక్కనే కూర్చొని కాఫీ తాగుతున్నారు. అప్పుడే ఏదో పని మీద బయటికి వెళ్ళి వచ్చిన సంజయ్ లోపలికొచ్చాడు. కాఫీ ఒక సిప్ చేసి, కాఫీ అంటే ఇలానే ఉండాలి రాధి, సూపర్గా ఉంది, thank you darling అంటూ బుగ్గలాగి చెప్తున్న సాకేత్ని, ఆ మాటకి అందంగా నవ్వుతున్న రాధికని చూసి సంజయ్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. నువ్వు నవ్వితే చాలా అందంగా ఉంటావు రాధి అన్నాడు సాకేత్. దాంతో సాకేత్ అని గర్జించినట్టే పిలిచిన సంజయ్ గొంతుకు ఉలిక్కిపడ్డారు ఇద్దరు. సంజయ్ని చూడగానే రాధిక తలంచుకుని కిచెన్లోకి వెళ్ళిపోతే, ఏమైందన్నయ్యా, ఎందుకలా అరిచావు అని అయోమయంగా అడిగాడు సాకేత్. చదువుకోకుండా ఏంటి ఇక్కడ ఉప్పర్ మీటింగ్? ఇప్పుడే వచ్చానన్నయ్యా, తను కాఫీ ఇస్తేను తాగుతూ టైంపాస్ చేస్తున్నావా అని సీరియస్గా అడిగాడు. సారీ అన్నయ్య అని తలుంచుకున్నాడు సాకేత్. గోన్ స్టడీ అనడంతో సా సైలెంట్గా సాకేత్ వెళ్ళిపోయాడు. కిచెన్లో ఏదో పని చేసుకుంటున్న రాధిక సంజయ్ అడుగుల చప్పుడుకి తలంచుకొని సైలెంట్గా నిలబడింది. మీ బామ్మకి హెల్త్ ఎలా ఉంది అని సీరియస్ టోన్తో అడగగానే బాగున్నట్టు తలూపింది. కనిపించట్లేదే, ఎక్కడికెళ్ళింది? అత్తయ్య తనని గుడికి తీసుకెళ్ళింది అని నెమ్మదిగా చెప్పింది. అలాగా అని ఇంట్లో ఎవరూ లేరు, తనతో మాట్లాడాలి అనుకుని పనివాళ్ళు అక్కడే ఉండడంతో వేడిగా కాఫీ తీసుకురమ్మని రాధికకి చెప్పి వెళ్ళిపోతే, మొట్టమొదటిసారి తనకి తానుగా మాట్లాడిన సంజయ్ మాటలకి పులకరించిపోతూ ఫాస్ట్గా కాఫీ ప్రిపేర్ చేసి కప్లో వేసింది. ఇంతలో రాధిక అంటూ వచ్చింది గౌతమి. ఏంటండి, ఏం చేస్తున్నావు? పెద్దబావ కాఫీ అడిగాడు, చేస్తున్నాను. పెద్దబావ పనులన్నీ నువ్వే చేయి, అప్పుడే బావకి నీ మీద ప్రేమ పొంగుతుంది అన్న తన తండ్రి పరంధాం మాటలు గుర్తొచ్చి, ఇలా ఇవ్వు, నేను తీసుకెళ్తాను. మీరా? హా, నీకు కొంచెం భయం కదా, అందుకే నేను తీసుకెళ్తా. కానీ బావా అంటూ ఏదో చెప్తుండగానే తన చేతిలోని కప్ తీసుకుని సంజయ్ రూంలోకి వెళ్ళిపోయింది గౌతమి. డోర్ బెల్ కొట్టగానే కమిన్ అని సంజయ్ పిలవడంతో నెమ్మదిగా లోపలికెళ్ళింది గౌతమి.
విన్నారు కదా ఫ్రెండ్స్, రాధికకి తనంటే ఇష్టం లేదని చెప్పడానికి రాధికని పిలిస్తే ఏదో అనుకొని గౌతమి తన గదిలోకి వెళ్ళింది. ఇప్పుడు సంజయ్ రియాక్షన్ ఎలా ఉంటుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.